జీ నైన్ టీవీకు స్వాగతం. నా పేరు దివ్య. రైతుల నమ్మకానికి ప్రతీకగా KAC టమోటా మండి కక్కలపల్లి పరిధిలోని అన్ని టమోటా మండీలను మించిపోయేలా రైతులకు మంచి గిట్టుబాటు ధర అందిస్తూ KAC టమోటా మండి ప్రత్యేక గుర్తింపు పొందుతోంది. నేటి పరిస్థితుల్లో రైతులు పండించిన పంటకు సరైన ధర దక్కడం కష్టమైన వేళ KAC మండి రైతులకు ఆశాకిరణంగా నిలుస్తోంది. వ్యాపారస్తులతో నిరంతర సమన్వయం కొనసాగిస్తూ వేలంపాట సమయంలో టమోటా కాయల నాణ్యతను స్వయంగా పరిశీలించి రైతులకు న్యాయమైన ధర వచ్చేలా కృషి చేస్తున్నారు KAC మండి యజమాని కె సాయినాథ్.
ముప్పై, నలభై, యాభై, అరవై, ఐనూట అరవై, ఐనూట అరవై,
రైతుల కష్టం వృధా కాకుండా ప్రతి టమోటా కాయకు తగిన విలువ లభించేలా వేలంపాటను పారదర్శకంగా నిర్వహించడం ఈ మండి ప్రత్యేకతగా మారింది. ధరల విషయంలో ఎలాంటి వివక్ష లేకుండా రైతులు, వ్యాపారస్తులు ఇద్దరికీ అనుకూలంగా వ్యవహరించడం వల్ల KAC మండి పట్ల విశ్వాసం రోజురోజుకి పెరుగుతోంది. ఇతర మండి చేస్తున్నారు KAC మండి యజమాని కె సాయినాథ్. రైతుల కష్టం వృధా కాకుండా ప్రతి టమోటా కాయకు తగిన
నానూట అరవై, డెబ్బై, నానూట డెబ్బై రూపాయలు, నానూట డెబ్బై రూపాయలు, ఎనభై, తొంభై, నానూట తొంభై, ఐనూరు రూపాయలు, నానూట డెబ్బై, ఎనభై, నానూట ఎనభై, నానూట ఎనభై, నానూట ఎనభై, నానూట ఎనభై, నానూట ఎనభై, అరవై, డెబ్బై, ఐనూట అరవై.
మీరు బయ్యర్గా రైతులకు ఏ విధంగా ఇస్తున్నారు ఇక్కడ ధర?
ధర టాప్ రేట్ అయితే ఆరు వందల నుంచి ఆరు యాభై పోతుందన్న.
ఉమ్. కొన్ని మండీల్లో నాలుగు వందలే పోయింది ఈరోజు. దాని గురించి ఏం చెప్తారు?
క్వాలిటీని క్వాలిటీని బట్టి.
క్వాలిటీని బట్టి. లేదు, కొన్ని మండీల్లో చాలా తక్కువ ధర వాడుతున్నారు. ఉమ్.
అవును, ఆ ధర అంటే క్వాలిటీ ఉంటుంది. A one, A two అట్లా గ్రేడ్ బట్టి ఉంటుంది.
um. ఈ మండిలో ఎవరు, ఈ మండి పేరు ఏం పేరు ఇది?
ఇది KAC.
కేఎస్ఆర్. KAC మండిలో చాలామంది రైతులు అంటున్నారు మంచి ధర ఇస్తున్నారు సాయినాథ్ అన్నగారు అంటున్నారు. దాని గురించి ఏం చెప్తారు బయ్యర్గా?
క్వాలిటీ ఉంటే ఎక్కడైనా అమ్ముతాయండి అవి.
ఉమ్. ఇప్పుడు కొన్ని క్వాలిటీ ఉన్నా కూడా ధర ఇవ్వట్లేదు కొంతమందికి. దానికి
బయర్లు ఎక్కువ వచ్చినారంటే
ఆ. కొన్ని క్వాలిటీ ఉన్నా కూడా ధర ఇవ్వట్లేదు కొన్ని మండీల్లో, ఏం చెప్పగలరు?
ఖచ్చితంగా అయితే అలా ఉండదు. ప్రతి మండిలోనూ క్వాలిటీ ఉంటే ఖచ్చితంగా అమ్ముతాయి.
కానీ ఈ మండి పైన చాలా మేము గ్రౌండ్ లెవెల్ రిపోర్ట్ తీసుకోవడం వల్ల ఈ KAC మండీలో మంచి రేట్ ఇస్తున్నారు అంటున్నారు. చెప్పండి, రైతు సోదరులకు మీరు ఏం చెప్తారు చెప్పండి బయ్యర్గా మీరు.
అలా నేనైతే అలా అంటే ఏమనుకోను. ఏ మండిలో అయినా క్వాలిటీ ఉంటే ఖచ్చితంగా అమ్ముతారు.
ఆ, క్వాలిటీ.
ఈ మండినే ప్రతి మండిలోనూ అమ్ముతారు.